ఛానల్ని కొత్త చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మాలో ఒకరైతే కాయండి అన్నమాట. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతన్ననైతే మనకు అన్న కానివ్వచ్చు, అలాగే ప్రతి ఒక్కరైతే మనకు ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే సోదరుడు కాబట్టి మీరు మాకు సోదరులు, మేము మీ స్నేహితులం అన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్నమాట. ఈ రైతు భరోసా గురించి పక్కన పెట్టి చూసుకున్నట్టయితే మనం ఒకసారి అయితే మాట్లాడుకుందాం అన్నమాట. ఎందుకంటే రైతు భరోసా గురించి చెప్పి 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 మనకు ప్రభుత్వం నుంచి అయితే డబ్బులు అనేవి విడుదల చేసిన విషయం అయితే నిజమే అన్నమాట. కానీ చాలామందికి అయితే డబ్బులు అనేవి అయితే ఇంకానైతే పడలేదు. అలాగే ఎందుకు పడట్లేదు అనే పూర్తి స్థాయి సమాచారం కూడా మనం ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఏవైతే జిల్లాలు ఉన్నాయో కొంతమందికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందో. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మేము కూడా రైతులమే, అలాగే మేము కూడా వ్యవసాయమే చేస్తాం. అలాగే మనకు కూడా కష్టం విలువ తెలుసు అన్నమాట. కష్టం తెలిసిన విలువ కష్టం విలువ తెలిసిన వాడికే ఈ ఏదైతే ఉందో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. కష్టం విలువ తెలిసిన వాడికే అన్నం విలువ తెలియడం అయితే జరుగుతుందన్నమాట కదా. మరి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసా గురించి ప్రభుత్వం అయితే పంట పెట్టుబడి సాయం అనేది అందజేయకపోతే మరి రైతులు అనేవి పొలం సాగులు ఎలా చేస్తారు? అలాగే ఇప్పుడు మందులు కానివ్వచ్చు, అలాగే ఇతర అవసరాలకు కూడా మనకి ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఇచ్చినట్టు కాకపోయినా కూడా పూర్తిగా కాకపోయినా కూడా కొంచెం కొంచెమైనా విడుదల చేసినట్లయితే, అంటే ఇప్పుడు మనకు ఐదు ఎకరాలకు సంబంధించి కూడా పూర్తిగానైతే అసలు ఎక్కడ కూడా డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. ఈ నాలుగు ఎకరాలకు సంబంధించి అలాగే చూసుకున్నట్టయితే మరి ఐదు ఎకరాలకు సంబంధించి అయితే అక్కడక్కడనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మరి అక్కడక్కడ పడినట్టయితే ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కానివ్వచ్చు, అలాగే రైతన్నలు కానివ్వచ్చు, మరీ ముఖ్యంగా రైతులైతే ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం ఒకవేళ అందలేకపో అందలేకపోయి అందజేయలేకపోతుంటే మరి రైతులు అనేవి ఎలా ఇప్పుడు కష్టజీవం చేసుకున్నారు అన్నమాట. అలాగే కూలీలు కానివ్వచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి కూడా ఆ డబ్బులు అనేవి మీకు పడ్డాయా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు అన్నమాట. రైతుల భరోసా ఇది ఏదైతే ఉందో మనకు టైం మీదనైతే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఎప్పుడు డబ్బులు అనేవి పడతాయి, అలాగే పూర్తి స్థాయి సమాచారం కూడా మనం ఏదైతే తేదీ చెప్పినామో ముప్పై ఒకటవ తారీఖు నుంచి వెళ్ళి నాలుగైదు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ డబ్బులకు సంబంధించి మాకు కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మూడు ఎకరాల పొలం అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. అలాగే రెండు ఎకరాలకు సంబంధించి కూడా మూడు ఎకరాలకు సంబంధించి కూడా అక్కడక్కడనైతే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. పూర్తిగానైతే మూడు నాలుగు ఎకరాలకు సంబంధించి అయితే ఇంకా డబ్బులు అనేవి అయితే ఇంకా పడలేదన్నమాట. ఈ ఐదు ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఐదు ఆరు ఎకరాలకు సంబంధించి ఏప్రిల్ పది లోపు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది ప్రభుత్వం. సో ఇదన్నమాట మన కోసం కాకపోయినా కూడా ప్రభుత్వం నుంచి అయినా అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ కోసం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని తప్పకుండా, అంటే ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం నుంచి ఇవి కాకుండా కూడా ప్రతి ఒక్కరైతే మన ఇప్పుడు బాధను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు మంచి మంచి ఎంటర్టైన్మెంట్ కానివ్వచ్చు, అలాగే జల్దీ జల్దీ అప్డేట్స్ కానివ్వచ్చు, మీకైతే డబ్బులు పడే ప్రయత్నం అయితే చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇన్ఫర్మేషన్ కూడా మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా అయితే ఛానల్ని ఆదరించండి. సో మళ్ళీ కలుసుకుందాం.